అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి చాలా free material, daily current affairs అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక టెట్కు కూడా ఉపయోగపడేటువంటి క్విక్ రీజన్కు సంబంధించి చాలా కంటెంట్ అనేటువంటిది కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే బ్లూ కలర్ లింక్స్ అనేటువంటి వస్తాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడే మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా క్వశ్చన్స్ అనేటువంటి సెషన్స్ వారిగా రిపీట్ అవుతున్నాయి. చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ అనేటువంటిది SCERT పుస్తకాల నుంచి తయారు చేసింది మీకు అందుబాటులో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. డైరెక్ట్గా ప్లే స్టోర్లో నుంచి కూడా శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ని డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక దీని కామెంట్ సెక్షన్లో కూడా మొదటి మెసేజ్గా లింక్స్ అనేటువంటి అందుబాటులోకి ఉంచేస్తాను. ఇక మొదటి అంశం చూసుకుంటే నేడు క్యాబినెట్ భేటీ, ప్రధాన అజెండాగా స్థానిక పోరు. బనకచర్ల మధ్యాహ్నం కనుక చూసుకుంటే 3 గంటలకు సచివాలయంలో సమావేశం. నిరుద్యోగులకు సంబంధించిన అంశాన్ని కూడా ఇందులో తీసుకొస్తే బాగుండేది. చర్చకు కాళేశ్వరం పైన విజిలెన్స్ నివేదిక, ఏపీ సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యేటువంటి తేదీల ఖరారు. పార్టీ పరంగా 42% బీసీ రిజర్వేషన్ల అమలుకు సమాలోచనలు అనేటువంటి అంశం. అంటే విద్యా ఉద్యోగ పరంగా ఎంత తీసుకురావడం అంటే ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి దాని నేపథ్యంలో ఈ 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పైన అయితే డిస్కషన్ అనేటువంటిది అయితే ఉండనుంది అనేటువంటి అంశం. నెక్స్ట్, విద్యుత్ సంస్థల్లో త్వరలో 5,363 ఉద్యోగాల భర్తీ అనేటువంటి అప్డేట్ అయితే మనం చూడడం అయితే జరిగింది. రాష్ట్రంలోని విద్యుత్ సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి 5,368 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు దీనికి సంబంధించి విద్యుత్ శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. దక్షిణ తెలంగాణ విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి పరిధిలో 2005, ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో 2170, ట్రాన్స్మిషన్ కార్పొరేషన్లో 703, జనరేటింగ్ కంపెనీలో 409 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా బీటెక్, బీఈ, డిప్లొమా, ఐటీఐ పూర్తి చేసినటువంటి అభ్యర్థులతో ఈ ఉద్యోగాల నియామకాలు అనేటువంటి చేపట్టనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా పోస్టుల వారిగా ఏవే పోస్టులు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించి, ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఇక్కడ చూడండి క్లియర్గా టీజీ ఎన్పిడిసిఎల్లో ఇట్లా క్లియర్గా చూసుకోండి మొత్తం. ఇందులో అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించి 486 పోస్టులు, అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించి మెకానికల్కి సంబంధించి 42. ఈ రకంగా మీకైతే పోస్టులు అనేటువంటి మొత్తంగా 5368 ఇక్కడ లెక్క అనేటువంటి సరిపోయింది కదా, అది 5368 పోస్టులు అనేటువంటి గుర్తించడం అనేటువంటి జరిగింది. అతి త్వరలో దీనికి నోటిఫికేషన్ వేయడానికి కసరత్తు చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. కావాల్సినటువంటి వాళ్ళైతే మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. దాని తర్వాత చాలామంది అభ్యర్థులు కనుక చూసుకుంటే టెట్కి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి ఎప్పుడు వస్తాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఇక టెట్ ఎగ్జామ్స్ అనేటువంటివి కనుక చూసుకుంటే మనకి ఈ నెల 30 వరకు అయితే ఉన్నాయి. 30 వరకు ఉన్నాయి కాబట్టి 30 తర్వాత 3 రోజుల నుంచి వారం రోజుల్లోపు మనకు టెట్కి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి వచ్చేస్తాయి. గతంలో కూడా అట్లనే రావడం అయితే జరిగింది. మరి టెట్కి సంబంధించిన రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే 22 జూలై 2025 అండి. దానికంటే ముందే రావడానికి అవకాశం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉన్నది కాబట్టి ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత డిఎస్సి పైన క్లారిటీ ఎప్పుడు రావడానికి అవకాశం ఉన్నది. ఖచ్చితంగా డిఎస్సి పైన క్లారిటీ కూడా ఈ టెట్ ఎగ్జామ్స్కు సంబంధించిన ప్రక్రియ పూర్తయిపోయే వరకు మన క్లారిటీ రావడానికి అవకాశం అయితే ఉన్నది. చాలామంది అభ్యర్థులు ఎందుకు అడుగుతున్నారంటే ప్రైవేట్ స్కూల్లో మాకు అవకాశాలు ఉన్నాయి, లేదంటే ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది మాకున్నది కాబట్టి ఒక క్లారిటీ అనేటువంటిది ఇస్తే ఖచ్చితంగా మేము అందులో జాయిన్ అవుతాము అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అయితే చెప్తున్నారు. మీరు జాయిన్ అయితే మీకు ఆర్థిక ఇబ్బందులను బట్టి జాయిన్ అవ్వండి, కానీ ఖచ్చితంగా మీరు ఇప్పటివరకు చదివారు కాబట్టి ఆ చదివిన దాన్ని పక్కన పెడితే మాత్రం చాలా లాస్ అవుతారు. తీరా నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మనకు సమయం అనేటువంటిది ఉండదు కాబట్టి ఆ అంశాన్ని మీ మైండ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు ఏ ఉద్యోగం చేసినా ఇక్కడికి వెళ్ళినా కానీ మీకు డిఎస్సిలో టీచర్ జాబ్ సాధించడం అనేటువంటి లక్ష్యం పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా చదవడం అనేటువంటి అంశాన్ని నిరంతరంగా కొనసాగించే ప్రయత్నం అనేటువంటి చేయండి. అది నోటిఫికేషన్ వచ్చే వరకు. ఒకవేళ మీరు ప్రైవేట్ జాబ్కి వెళ్ళినా కూడా పొద్దున 3 గంటలు, సాయంత్రం 3 గంటలు కష్టమైనా కూడా దాన్ని తీసుకొని మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంటుంది. చదవాల్సింది కూడా చాలా ఎక్కువగా ఉన్నది కాబట్టి తీరా మనకు ఏపీలో చూసిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కేవలం 45 రోజుల సమయం మాత్రమే ఉన్నది కాబట్టి ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. ఒకవేళ మీరు ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే అక్కడనే ఏదైనా కాంట్రాక్ట్లు సైన్లు చేయకుండా సంవత్సరాల తరబడి ఇక్కడ ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తే మాత్రం మేము బయటికి వెళ్తాము అనేటువంటి అంశాన్ని క్లియర్గా చెప్పేసి అది ఆమోదయోగ్యంగా ఉంటే కనుకనే మీరు ఆ ప్రైవేట్ జాబ్లకు వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అది కూడా మీ ఆర్థిక పరిస్థితి అనేటువంటిది ఇబ్బందికరంగా ఉంటే. డిఎస్సి పైన క్లారిటీ అనేటువంటిది ఈ టెట్కి సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది పూర్తయ్యే వరకు అయితే రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు తెలుగు టీచర్లు కావాలను అనేటువంటి అంశం. ఇక్కడ టెట్కు సంబంధించి కనుక చూసుకుంటే మనకు రెగ్యులర్గా ప్రశ్నల సరళి అనేటువంటిది మనం అనాలిసిస్ అనేటువంటి చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూడండి. ముఖ్యంగా సైకాలజీ, మ్యాథ్స్ పరంగా, అదేవిధంగా మెథడాలజీ పరంగా చూసుకుంటే చాలా కాన్సెప్ట్లు రిపీట్ అవుతున్నాయి. సైకాలజీ పరంగా చూసుకుంటే మనకు అప్లికేషన్ అనేటువంటిది ఎక్కువ ఉంటున్నది కాబట్టి క్వశ్చన్ల లెంత్ అనేటువంటిది ఎక్కువగా ఉంటున్నది కాబట్టి మీరు ఫాస్ట్గా చదివినారు అనుకోండి, ఇందులో ఉన్నటువంటి అప్లికేషన్ని మీరు గ్రహించి ఖచ్చితంగా ఫాస్ట్గా క్వశ్చన్ అర్థం చేసుకుని ఆన్సర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. మన యాప్లో మీకు అన్నీ కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అందుబాటులో ఉన్నాయి, ఫ్రీగా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి యూజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. ఈ రకమైనటువంటి అప్లికేషన్ క్వశ్చన్స్ అనేటువంటివి చదివేసి ఫాస్ట్గా మీరు ఆన్సర్ పెట్టడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే మ్యాథ్స్ కూడా దాదాపుగా ప్రీవియస్గా క్వశ్చన్ పేపర్స్ ఎట్లున్నాయో అదే ప్యాటర్న్లో మీకు మ్యాథ్స్ అనేటువంటిది అయితే వస్తున్నది కాబట్టి ఖచ్చితంగా అప్ టు 8th class వరకు మీరు పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి, మంచి స్కోర్ అనేటువంటిది సులభంగా సాధించవచ్చు. కానీ రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేటువంటిది చాలా అవసరం. ఇక తెలుగు పరంగా చూసుకుంటే ఇక్కడ మనకు తెలుగులో కనుక చూసుకుంటే 60 సంవత్సరాలకు సంబంధించి ఇందులో లేనిది ఏది అని అయితే వస్తున్నారు. నేను మొన్న క్రోధి శోభకృతి ఇచ్చేసిండ్రు, దాని తర్వాత ఈశ్వర ఇచ్చేసిండ్రు, రమ ఇచ్చేసిండ్రు. ఇందులో భిన్నమైంది ఏది అని కూడా అడిగారు. అంటే తెలుగు సంవత్సరాలు అనేటువంటిది ఇవ్వలే, అంటే దీని గురించి తెలియనటువంటి వాళ్ళకి అది కూడా కొత్తగానే ఉంటుంది. దాని తర్వాత ఖచ్చితంగా ఇది కూడా చూసుకోండి, 5వ తరగతిలో ఉన్నది, ముఖ్యంగా పేపర్ 1 వాళ్ళైతే. దాని తర్వాత ఇక్కడ ఖచ్చితంగా పదజాలానికి సంబంధించిన అంశాలపైన రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఇవి చూసుకొని అయితే వెళ్ళేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. పదజాలం నుంచి వెనకాల ఉన్నటువంటి చివరి పేజీ ఇవన్నీ కూడా మీకు ఈ రకంగా హైలైట్ చేసి మన యాప్లో మీకు ఫ్రీగా అందించడం అయితే జరిగింది. యూజ్ చేసుకోండి, ఎందుకంటే బస్సులో కానీ ట్రైన్లో కానీ మీరు వెళ్తా వెళ్తా కూడా వీటిని యూజ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇంకా క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది కూడా మన యాప్లో మీకు ఫ్రీగా అందుబాటులో ఉన్నది. యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. డైరెక్ట్గా ప్లే స్టోర్లో నుంచి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది, ప్రశ్నల సరళి ఏ రకంగా ఉన్నది అనేటువంటి అంశం పైన క్లారిటీ వస్తుంది. ఎస్సీఈఆర్టీ పుస్తకాలకు సంబంధించిన టైటిల్ పేజెస్ కూడా ఖచ్చితంగా చూడండి. అది తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా మనం మన పరిసరాలు ఈవీఎస్ అయినా ఖచ్చితంగా టైటిల్ పేజెస్ పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయి. రెగ్యులర్గా మన వీడియోస్ అనేటువంటి కూడా మీరు ఫాలో అయితే ప్రశ్నల సరళి ఏ రకంగా మారుతున్నది అనేటువంటి అంశం పైన కూడా మీకు క్లారిటీ వస్తుందండి. అందరికి కూడా ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళేటువంటి వారందరికీ కూడా ఆల్ the best అండి. ఈరోజు పేపర్ 1కి సంబంధించి మైనార్టీ మీడియంస్ అంటే కన్నడ రకంగా వాటన్నింటికి సంబంధించి అయితే ఉంది. ఇక తెలుగు టీచర్లు కావాలను అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే తెలుగు టీచర్లకు డిమాండ్ అనేటువంటిది పెరుగుతున్నది ఇక్కడ, అంటే కొరత కూడా ఉన్నది అనేటువంటి అంశాన్ని ఇక్కడ దానికి సంబంధించి ప్రకటిస్తూ ఈ ఆర్టికల్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. సిబిఎస్ఈ నిబంధనతో వెతుకులాటలో పాఠశాలలు విద్యార్థులకు మాతృభాషలను బోధించాలన్నటువంటి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్కి సంబంధించి నిర్ణయం పలు పాఠశాలను గందరగోళానికి గురి చేస్తుంది. ఈ నిబంధన కూడా 2025-26 విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి రానుంది. ఇందుకోసం పాఠశాలలు పెద్ద ఎత్తున తెలుగు ఉపాధ్యాయులను అయితే నియమించాల్సి వస్తుంది. దీనికి సంబంధించి నగరంలో పలు పాఠశాలల ప్రిన్సిపాల్ చెప్తున్న దాని ప్రకారం 40%కి పైగా ఉపాధ్యాయులు తెలుగు తెలిసిన వారు కాకపోవడం ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అని వాళ్ళు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని తీసుకుంటున్నారు కాబట్టి ఇక తెలుగు ఎక్కడికి వెళ్ళిపోతుందండి. ఇంటర్మీడియట్లో కూడా మన పరిస్థితి అనేటువంటి చూసినాం, ఆ సంస్కృతము అది ఇది ఉంటున్నది కానీ తెలుగు చదివినటువంటి వాళ్ళు లేనటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడ్డది. కాబట్టి ఖచ్చితంగా ఈ రకంగా ఖచ్చితంగా మనకు ప్రైవేటు పాఠశాలలో కానీ చాలా విద్యా సంస్థల్లో కానీ తెలుగు టీచర్లకు కూడా డిమాండ్ అనేటువంటిది పెరుగుతున్నది అనేటువంటి అంశం నేపథ్యంలో ఈ ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే మాతృభాషలో నేర్చుకుంటే కాన్సెప్ట్ బాగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మేధాశక్తి పెరిగేందుకు వీలుంటుంది. అది చిన్న వయసులో జరగడం చాలా ఉపయుక్తం. దీనివల్ల మనం సంస్కృతి సంప్రదాయాలను బాగా ప్రమోట్ చేయగలుగుతాం. మాతృభాషలో నేర్చుకోవడము ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. పిల్లలు ఉపాధ్యాయులతో బాగా ఇంటరాక్ట్ కాగలుగుతారు. ఈ లాభాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం దీన్ని అమలు చేయడంలో కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ముఖ్యంగా టీచర్లకు శిక్షణ, అలాగే రెస్పాన్స్ సమకూర్చుకోవాలి. మరోవైపు ప్రస్తుత గ్లోబల్ మార్కెట్ను కూడా చూసుకోవాలంటే ఆంగ్ల భాష నైపుణ్యం కూడా చాలా అవసరమే. ఆంగ్ల భాష, ఇతర భాషల నైపుణ్యం కూడా అవసరమే. కానీ తెలుగుని మనం మర్చిపోయే విధంగా వాటి ప్రభావం అనేటువంటిది ఉండకూడదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఈ రకంగా తెలుగు టీచర్లు కావాలను అనేటువంటి అంశం, అంటే కొరత అనేటువంటిది ఉన్నది. ఖచ్చితంగా తెలుగు టీచర్లు కావాలి అనేటువంటిది ఏదైనా నోటిఫికేషన్ వస్తే మీ ముందరికి తీసుకొని వస్తాను. ఇదేంటి అంటే దొరకట్లేదు అనేటువంటి అంశానికి సంబంధించి ఆర్టికల్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే సార్వత్రిక విద్యా ప్రవేశాలకు వేలాయే అంటూ ఇక్కడ ఇంటర్కి సంబంధించి, దాని తర్వాత మనకు 10th క్లాస్కు సంబంధించి అయితే మనకు నోటిఫికేషన్స్ అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి అపరాధ రుసుం లేకుండా ఆగస్టు 12 లోపు అయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంటర్ కానీ 10th కానీ చదవకుండా మధ్యలో ఆపేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ చూసుకుంటే చాలామంది ఓపెన్ కానీ చాలా ఓపెన్ సంస్థలకు సంబంధించి ఉన్నాయి. ఇప్పుడు చెప్తాను. రెగ్యులర్ విద్యార్థుల విద్యా అర్హతలతో సమానమా అని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా రెగ్యులర్గా అది డిగ్రీ చేసినా పీజీ చేసినా, దాని తర్వాత మీరు దీనికి సంబంధించినటువంటి ఇంటర్ కానీ 10th కానీ ఓపెన్లో చేసినా అవన్నీ కూడా రెగ్యులర్కి ఈక్వల్గానే ఉంటాయండి. ఓపెన్ స్కూల్ ద్వారా 10వ తరగతి ఇంటర్ ఉత్తీర్ణులైనటువంటి వారు పొందే ధృవపత్రాలు రెగ్యులర్ విద్యార్హతలు సమానము. అర్ధాంతరంగా చదువులు మానేసినటువంటి వారు ప్రవేశాలు పొంది విద్యా అర్హతలు అనేటువంటి పెంచుకోవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు సమీప అధ్యయన కేంద్రాల్లో సంప్రదించాలి. ప్రభుత్వం నిర్దేశించిన వాటికంటే ఎక్కువ రుసుములు చెల్లించొద్దు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకోండి. ఇది ఆగస్టు 12 వరకు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, 10th inter చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. వాళ్ళ భవిష్యత్తుకు మంచి అవకాశం అయితే ఏర్పడుతుంది. మొత్తంగా నెక్స్ట్ చూసుకుంటే ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ పీజీలో ప్రవేశాలకు ఆగస్టు 13 గడువు అనేటువంటిది ఉన్నది. ఇది అంబేద్కర్కు సంబంధించినటువంటి సమాచారం అండి. అంబేద్కర్ డిగ్రీలో అంబేద్కర్కి సంబంధించి ఓపెన్లో డిగ్రీ కానీ పీజీ కానీ చేయాలి అనుకుంటే చివరి తేదీ ఆగస్టు 13. కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి కూడా ఓపెన్కు సంబంధించి ఓపెన్ డిస్టెన్స్ లెర్నింగ్ ప్రోగ్రామ్స్ అనేటువంటివి స్టార్ట్ అయినాయి. ఇక్కడ దీనికి సంబంధించి under graduate, post graduate, diploma courses, certificate courses, orientation programs అనేటువంటివి అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ సబ్మిషన్ డేట్ కనుక చూసుకుంటే 20 జూన్ వరకు అయితే అవకాశం అనేటువంటిది అయితే ఉండే. ఇక్కడ last date for the admissions అంటూ మనకు 31 జూలైకి సంబంధించి అయితే మనకైతే చూస్తున్నాం. కాబట్టి ఈ మనకు అప్లికేషన్స్ అనేటువంటివి 20 నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. 31 జూలై వరకు అయితే అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు ఎక్కడ వీలుంటే అక్కడ.
నెక్స్ట్ చూసుకుంటే యూజీసీ నెట్కి సంబంధించినటువంటి అడ్మిట్ కార్డ్స్ అనేటువంటి విడుదల కావడం అయితే జరిగింది. 25 నుంచి 29 వరకు పరీక్షలు అనేటువంటి ఉండనున్నాయి అనేటువంటి అంశం. నెక్స్ట్ సర్కారీ కాలేజీ స్టూడెంట్లకు JEE NEET coaching అనేటువంటిది ఫ్రీ. ఫిజిక్స్ వాలా సంస్థతో సర్కారు ఒప్పందం. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ, మోడల్ స్కూళ్ళు, కేజీబీయూలో చదివేటువంటి విద్యార్థులకు తెలంగాణ అచీవర్స్ 2025 పేరుతో వివిధ కోర్సుల్లో ఉచిత కోచింగ్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. JEE NEET class తదితర జాతీయ స్థాయికి సంబంధించిన పోటీ పరీక్షలకు క్వాలిటీ ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది ఇవ్వనుంది. ఎడిటెక్ సంస్థ ఫిజిక్స్ వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు అనేటువంటి అంశం. ఈ రకంగా ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.